ఈ యొక్క కాంగ్రెస్ అన్ని జీవోత్సవాలు కోల్పోయిన కాంగ్రెస్ అధికార నాయకుడు రాహుల్ గాంధీ గారు అమిత్ షా గారిని విమర్శించడం జరిగింది. ఆయన అంబేద్కర్ గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన గురించి మనం ఈరోజు ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లాలా, ఆయన భారత రాజ్యాంగంలో ఏదైతే చెప్పాడో దాన్ని జనంలోకి తీసుకెళ్లాలా, అట్టడుగు వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్ని అంత్యోదయ పథకంతో దళితులకి అగ్రస్థానం కల్పించాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మాట్లాడుతుంటే దాన్ని వక్రీకరించి రాహుల్ గాంధీ గారు కించపరచడం జరిగింది. అంబేద్కర్ గురించి రాజకీయం చేస్తున్నాడు, ఇంకేమి దొరకలేదా నీకు? డాక్టర్ బిఎం అంబేద్కర్ మధ్య కాంగ్రెస్ అంటేనే డివైడెడ్ పాలసీ, బ్రిటిష్ పాలసీ, జనాల మధ్య, కులం మధ్య, మతం మధ్య, వర్ణం మధ్య, వర్గం మధ్య, జనాల మధ్య జనాన్ని చీల్చి కుట్రతోటి కుతంత్రాలతోటి రాజ్యాధికారం సంపాదించే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇలాంటి ఎత్తులు జిత్తులతోటి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తున్నాడు. అయ్యా రాహుల్ గాంధీ గారు, నీకు వయసు పెరిగింది, నీకు బుద్ధి పెరగలేదు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అంచెలంచెలుగా అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటే నువ్వు అభివృద్ధిని కుంటుపరిచారు. మీరు గత 50 సంవత్సరాలు రాజ్యాధికారం చేస్తే ఎక్కడన్నా అభివృద్ధి చూశారయ్యా? ఈ రోజు అభివృద్ధి అంటే ఏందో చూపిస్తూ ముందుకు పోతున్నాం. అలాంటి వ్యక్తిని విమర్శిస్తావా? మమ్మల్ని దళితుల మధ్య చిచ్చు పెడతావా? కులాల మధ్య చిచ్చు పెడతావా? మతాల మధ్య చిచ్చు పెడతావా అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ నిలదీస్తా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో గిరిజన మహిళలందరూ కూడా చైతన్యం అయ్యారు, దళిత మహిళలందరూ కూడా చైతన్యం అయ్యారు. ఈరోజు అందరూ కూడా వీధుల్లోకి వస్తున్నారు. దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రథమ స్థానం కల్పించిన భారతీయ జనతా పార్టీ కించపరిచేదానికి కొంతమంది నాస్తికవాదులు, కొంతమంది కాంగ్రెస్, కాలం చెల్లిన కాంగ్రెస్, ఇవాళ కాంగ్రెస్ మళ్ళా అధికారంలోకి రావడానికి కుయుక్తులతో వస్తున్నావు. రాహుల్ గాంధీ గారు, నిన్ను ఎంతమంది అయినా సరే ఈ భారతదేశంలో నీకు రాజ్యాధికారం రాదు. నువ్వు దేనికి పనికిరాని వ్యక్తిగా నిన్ను క్రియేట్ చేస్తున్నారు. ఎందుకు తెలుసా? నీ బుద్ధిని బట్టి, నీ పరిస్థితిని బట్టి, నీ మానసిక స్థితిని బట్టి. కాబట్టి ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీని కానీ అమిత్ షా గారిని ఎవరైనా కూడా విమర్శిస్తే భారతీయ జనతా పార్టీ తగి బుద్ధి చెప్పద్ది. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పించిన భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా నేతలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.